అశాశ్వతమైనటువంటి శరీరము ఏది ఉన్నదో అది అనిత్యము అని రూఢము చేసుకుని, ఏది ఎప్పుడూ ఉండిపోయేటటువంటి సత్యవస్తువో అటువంటి ఆత్మ తాను అన్న అనుభూతిని పొందడానికి శాస్త్రము గురువు ప్రమాణములు. అటువంటి శాస్త్రాన్ని గురువుని ప్రమాణంగా తీసుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకొని భక్తితో కూడినటువంటి కర్మాచరణము చేసినటువంటి కారణం చేత ప్రీతి పొందిన పరమేశ్వరుని యొక్క నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణముల చేత పొందిన జ్ఞానము వలన మళ్లీ పుట్టవలసిన అవసరం లేకుండా జనన మరణ చక్రాన్ని దాటి ఆవలి ఒడ్డుకి చేరి ఇక పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలిగినటువంటి ప్రాణి మనుష్యుడొక్కడే. మనకి శంకర భగవత్పాదులు ఒక మాట అంటారు, జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. జంతువులలో నరుడిగా జన్మించడం చాలా కష్టము. అంటే నరుడు కూడా జంతువే, పశువే. ఎందుచేత పశువు అంటారంటే పాశము కలిగినవన్నీ కూడా పశువులే. పాశము అంటే మెడలో ఒక తాడు ఉండి ఆ త్రాటి చేత కట్టబడి ఉంటాయి. అలా ఉన్న ప్రాణులన్నింటినీ పశువులు అని పిలుస్తారు. ఏదో మనని ఉద్దేశించి అనడం కాదు, శంకర భగవత్పాదులు కూడా శివానంద లహరి చేస్తూ పశుమాం సర్వజ్ఞ ప్రజిత కృపయా పాలయ విభో అన్నారు ఒక చోట. శంకరా, నేను పశువుని, నువ్వు పశుపతివి, చాలదా మనిద్దరికీ అనుబంధం అని అడిగారు. బయట మామూలుగా మనం చూసినప్పుడు చతుష్పాదములుంటాయి, నాలుగు కాళ్ళు కలిగినటువంటి జంతువులు. అవి మెడలో ఒక పాశముండి ఆ పాశము చేత ఒక రాటకి కట్టబడి ఉంటాయి. మనకి కూడా పాశములు ఉంటాయి, కర్మపాశములు. గత జన్మలలో చేసుకున్నటువంటి పాపపుణ్యములు కర్మలై ఆ కర్మపాశముల చేత జన్మ అనబడేటటువంటి ఒక స్తంభానికి కట్టబడి ఉంటాం. అందుచేతనే వేదాంత శాస్త్రంలో అన్ని జీవుల్ని కూడా పశువులు అని పిలుస్తారు. అటువంటి పశువులలో నరుడు చాలా ఉత్తమమైనటువంటి స్థితిని పొందినవాడు. అందుకే జంతూనాం నరజన్మ దుర్లభం. ఎందుచేత మనుష్యుడంత గొప్పవాడయ్యాడు అంటే మనుష్యునకు పరమేశ్వరుడు బుద్ధిని ప్రసాదించాడు. ఆ బుద్ధికి ఆలంబనంగా తాను తరించడం కోసమని గురువుని శాస్త్రాన్ని పొంది ఉంటాడు. ఇవి భగవత్తత్వములు. భగవంతుడే గురువుగా ఈ లోకంలో తిరుగుతూ ఉంటాడు. అలాగే శాస్త్రాన్ని ఈశ్వరుడిచ్చాడు. శాస్త్రం అంటే వేదమే. శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్రం. నిర్భయంగా ఏ భయము లేకుండా శాసించి మాట్లాడేదేదో అది శాస్త్రం. అందుకే వేదం రాజశాసనంలా ఉంటుంది.
ఎక్కడా ఏదో బ్రతిమాలి మాట్లాడదు, ఉన్నది ఉన్నట్లుగా శాసనం చేసి మాట్లాడుతుంది. సత్యం వద ధర్మం చరా, సత్యమును పలుకు, ధర్మమును అనుష్ఠించు అని చెప్తుంది తప్ప ఏదో బ్రతిమాలి మాట్లాడడం ఉండదు. అందుకే శాసనం చేసి మాట్లాడుతుంది కాబట్టి దానికి శాస్త్రము అని పేరు. అటువంటి శాస్త్రము, గురువు ఈ ఇద్దరూ చెప్పిన మాట సత్యము అన్న పూనిక ఎవరు పొంది ఉంటాడో వాడు తన జన్మని తాను ఉద్ధరించుకుంటాడు. అటువంటి పూనిక కలిగి ఉండడాన్ని శ్రద్ధ అని పిలుస్తారు శాస్త్రంలో. శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధా కలితా సిద్ధి యయా వస్తు ఉపలభ్యతే అని. ఎవరి మనసులో శాస్త్రమునందు గురువాక్యమునందు సత్యనిష్టని కలిగి ఉంటారో, అంటే వీళ్ళిద్దరూ చెప్పినవి పరమ సత్యములు, వాళ్ళు చెప్పిన మాటలను పాటించిన వాడెవరుంటాడో ఆయన ఉద్ధరణ పొందుతాడు, అభివృద్ధిలోకి వస్తాడు అన్న పూనికని పొంది ఉన్నవాడెవరో వాడికి జీవితంలో సమస్తమైనటువంటి ప్రయోజనములు ఒనగూడుతాయి. అందుకే సా శ్రద్ధా కదితా సిద్ధి యయా వస్తు ఉపలభ్యతే, అటువంటి శ్రద్ధ కలిగినటువంటి వాడు పొందలేనిది ఉండదు అని శాస్త్రవాక్కు. అటువంటి శ్రద్ధ కలిగి ఉన్నవాడెవరో వాడు మాత్రమే నరజన్మని సాఫల్యం పొందేటట్టుగా చేసుకోగలడు. ఎందుచేత అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నప్పటికీ మిగిలినటువంటి ఏ ప్రాణికి తరించడము అనేటటువంటి విషయం అన్వయం అవదు. తరించుట అన్న మాటకర్థం దాటుట అని. ఏమిటి దాటాలి అంటే ఈ జనన మరణ చక్రాన్ని దాటాలి. ఆ దాటడం అనేటటువంటిది ఎవరికి సాధ్యం అవుతుంది అంటే ఒక్క మనుష్యునకే సాధ్యం అవుతుంది. ఎలా సాధ్యం అవుతుంది అంటే గురువుగారి మాటని శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకుని అనుష్ఠించిన వాడెవరుంటాడో ఆయన మాత్రమే దాటగలడు, మిగిలిన వాళ్ళు దాటలేరు. అందుకే అలా శాస్త్రానుష్ఠానం చెయ్యడానికి యోగ్యమైన శరీరము ఇవ్వబడింది మనుష్యునకొక్కడికే కాబట్టి అటువంటి నరజన్మ దుర్లభం. మనం కోరుకుంటే వచ్చేది కాదు, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత కొన్ని కోట్ల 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 జన్మల తరువాత ఈ నరజన్మ వచ్చింది. ఇప్పుడు ఈ దేవాలయ ప్రాంగణం ఉంది. ఈ దేవాలయ ప్రాంగణంలో ఈ కార్తీక మాసంలో ప్రదోష వేళలో ప్రవేశించి దర్శనం చేసుకుంటాను అని ఓ కుక్క సంకల్పం చేసి వచ్చిందనుకోండి, రాణిస్తారా కుక్కని? రానివ్వరు. అది ఉపాధే, దానిలోనూ జీవుడున్నాడు. కానీ మరి కుక్కను ఎందుకు రానివ్వరు అంటే అది ఆ ఉపాధిలో ఉండడమే అది చేసుకున్న దురదృష్టం. అందుకని అది దేవాలయ ప్రవేశం చెయ్యలేదు. ఆ కుక్క శివశివ అని అనలేదు.
ఏ ఇతర ప్రాణి శాస్త్రం గురించి వినలేదు, దేవాలయానికి ప్రదక్షిణం చెయ్యలేదు, భగవన్నామం చెప్పలేదు, ఓ కర్మానుష్ఠానం చేయలేదు, ఓ అభిషేకం చెయ్యలేదు, ఓ పువ్వో పండో పత్రో పరమేశ్వరుడికి తెచ్చి భక్తితో సమర్పణం చెయ్యలేదు. ఎవరు చెయ్యగలరు? ఒక్క మనుష్య ఉపాధికి మాత్రమే ఆ అదృష్టం ఉంటుంది. మనుష్యుడైతే చాలు దేవాలయంలోకి ప్రవేశపెడతారు. ఆయన శ్రద్ధగా వింటున్నాడా విన వినడం లేదా అన్నది పక్కన పెట్టండి, కూర్చోవడానికి అనుమతిస్తారు. అంటే ఒక్క మనుష్య శరీరానికి మాత్రమే భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని అనుష్ఠించడానికి, పుణ్యం చేసుకోవడానికి, పాపాన్ని పోగొట్టుకోవడానికి, తరించడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా కేవలం విషయ సుఖములను మాత్రమే పొందడం, షడూర్ముల యందు తిరగడం అనేటటువంటి దానికి పరిమితమైపోతే అప్పుడు అసలు మనుష్య శరీరం పొందవలసిన అవసరం ఏముంది? షడూర్ములు అని ఉంటాయి. షడూర్ములు సమస్త ప్రాణులకు ఉంటాయి. ఆకలి, దప్పిక, అలాగే శోకము, మోహము, జర, మరణము, ఈ ఆరింటిని షడూర్ములు అంటారు. ఆకలి లేని ప్రాణి ఏది ఉంటుంది? లోకంలో మనుష్యుడే కాదు, మీరు ఏ ప్రాణిని చూడండి ఆకలి ఉంటుంది, ప్రతిదానికి దాహం ఉంటుంది, ప్రతిదానికి వృద్ధాప్యం ఉంటుంది, ప్రతి ప్రాణి మరణిస్తుంది, ప్రతి ప్రాణి ఏదో కారణానికి ఎప్పుడో అప్పుడు ఏడుస్తుంది, శోకం ఉంటుంది. తెలుసుకునే అవకాశం లేక అసత్యము సత్యము అనుకుని బ్రతికేస్తుంది, కాబట్టి మోహం ఉంటుంది. ఈ ఆరు ఊర్ములు లేని ప్రాణి లోకంలో ఉండదు. అందున మర్త్యలోకం అంటారు ఈ లోకాన్ని. మర్త్యలోకము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈ లోకంలో పుట్టినవాడెవరో వాడు శరీరాన్ని విడిచిపెట్టి తీరవలసినది. ఇది ప్రథమ సిద్ధాంతం. ఈ లోకంలో పుట్టినటువంటి ఏ ప్రాణి అయినా సరే ఆ ప్రాణి అలా ఉండడం సంభవం కాదు. అది ఆరు వికారములను పొందుతుంది. ఈ షడూర్ములతో పాటుగా ఆరు వికారములను పొంది చిట్ట చివర అంతరించిపోతుంది. అందుకే కాలంలో ఒకప్పుడు ఉండదు, కానీ ఒకప్పుడు వచ్చింది. అందుకే ఉన్న పుట్టినది. ఆ పుట్టినది ఉండాలి. పుడుతూనే శరీరం విడిచిపెడితే కుదరదు. అందుకని భవతి ఉన్నది, ఉన్నది పెరిగినది, పెరిగినది తరిగినది, తరిగినది మార్పు చెందినది, మార్పు చెందినది నశించినది. ఈ ఆరు వికారములంటారు. అందుకే జాయతే గచ్చతే ఇది జగత్, వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది జగత్ అంటే.
ఈ ఆరు వికారములకు వశం కాకుండా ఏ ఒక్క ప్రాణి ఈ లోకంలో ఉండడానికి వీల్లేదు. చిట్ట చివరి వికారం ఏది అంటే నశించినది, అంటే ఆ శరీరాన్ని విడిచిపెట్టేస్తుంది, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ లోకానికి ఉన్న లక్షణం ఏమి అంటే దీన్ని మర్త్యలోకం అంటారు. మర్త్యలోకము అంటే మృత్యువుని అంగీకరించి తీరవలసిందే. ఈ లోకంలో ఉండి నేను శరీరంతో ఉండిపోతానండి కుదిరే మాట కాదు. శరీరం విడిచిపెట్టాలి, అది ధర్మం ఈ లోకంలో ఉంటే. కాబట్టి ఒకటి, మర్త్యలోకంలో ఉన్నాము అంటే శరీరం విడిచిపెట్టాలి. మిగిలిన వాటికి షడూర్ములున్నాయి, మనుష్యునకు షడూర్ములున్నాయి. నాకు ఆకలి ఉంది, నాకు దప్పిక ఉంది, నాకు శోకం ఉంది, నాకు మోహం ఉంది, నాకు జర ఉంది, నాకు మరణం ఉంటుంది. నాకు అంటే శరీరానికి మరణం ఉంటుంది. ఆరు ఊర్ములు మనుష్యులందరికీ అన్వయం అవుతాయి. మరి ఏ కారణం చేత మనుష్య జన్మ గొప్పది అంటే అశాశ్వతమైనటువంటి శరీరము ఏది ఉన్నదో అది అనిత్యము అని రూఢము చేసుకుని ఏది ఎప్పుడూ ఉండిపోయేటటువంటి సత్యవస్తువో అటువంటి ఆత్మ తాను అన్న అనుభూతిని పొందడానికి శాస్త్రము గురువు ప్రమాణములు. అటువంటి శాస్త్రాన్ని గురువుని ప్రమాణంగా తీసుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకొని భక్తితో కూడినటువంటి కర్మాచరణము చేసినటువంటి కారణం చేత ప్రీతి పొందిన పరమేశ్వరుని యొక్క నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణముల చేత పొందిన జ్ఞానము వలన మళ్లీ పుట్టవలసిన అవసరం లేకుండా జనన మరణ చక్రాన్ని దాటి ఆవలి ఒడ్డుకి చేరి ఇక పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలిగినటువంటి ప్రాణి మనుష్యుడొక్కడే.